మరికొద్దిసేపట్లో మన ప్రాంతంలో
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో అది రామవరప్పాడు పేరంటాళ్ల అమ్మవారి దేవస్థానం. ఫ్రెండ్స్, చక్కటి లెఫ్ట్ సైడ్ ఉత్తరం దిశగా కాలువ, చక్కటి కెనాల్.
శాకాహారులు ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. స్వాగతం, సుస్వాగతం. జీవహింస మహాపాపం. ఏ జీవిని చంపుకుంటున్నారో వాళ్ళకి 159 రకాల దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయి. ఇకనైనా మేల్కోమంటూ మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO Vijayawada pyramid spiritual society ఆధ్వర్యంలో మరికొద్ది సేపట్లో మన ప్రాంతంలో మహాకరుణ శాకాహార సద్భావన శాకాహార ర్యాలి కొనసాగుతుంది మిత్రులారా.
అందుకే ఓ మనిషి మేలుకో,
ఇకనైనా జీవహింస మానుకో.
అందుకే ఓ మనిషి మేలుకో.
శాకాహారమే శ్రేష్టమైన ఆహారం అని తెలుసుకో.
వర్షంలో కూడా శాకాహార ర్యాలీ చేస్తున్న పిరమిడ్ మాస్టర్లు.
దయాస్వరూపులైన మానవులారా, జీవహింస మహాపాపం. మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ విధంగా నివేదికిస్తుంది. ఏమంటుందంటే గుడ్డుతో సహా ఆత్మహత్య మహాపాపం. ఒక మనిషి బలవంతంగా చనిపోవడం అనేది, చంపబడటం అనేది మరి మహాపాపంగా పరిగణించాయి ఆ మూడు గ్రంథాలు కూడా.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. అలాగే శాకాహారం గురించి వివరంగా చెప్పబడింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం 108 రోజుల శాకాహార ర్యాలి 3 పత్రిజీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి జన్మదినం సందర్భంగా 108 రోజులు ఈ ర్యాలీ ఈ విజయవాడ నగరంలో ప్రతి వీధి, ప్రతి సందు, ప్రతి ఇంటికి తిరుగుతుంది. ప్రతి డోరుకి, ప్రతి ఇంటికి కరపత్రాలు ఇవ్వటం జరుగుతుంది మిత్రులారా. ప్రయాసం మీద ధ్యాస మిత్రులారా. అలాగే శాకాహారం గురించి ఆ కరపత్రంలో వివరంగా ఇవ్వటం జరిగింది. శాకాహారము తినడం వల్ల అనేక పోషకాలు, అనేక విలువైన ఆహార సంపద ఉంది శాకాహారంలో. అలాగే శాకాహారం అంటే అమృతాహారం, శాకాహారం అంటే కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం మిత్రులారా. అలాగే ఏ జీవిని ఈ 108 రోజుల శాకాహార ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ జీవి కూడా ఆహారం కోసం, వ్యాపారం కోసం చంపబడకూడదు. ఏ జీవి మీద కూడా వ్యాపారాలు చేయకూడదని ఈ ముఖ్య ఉద్దేశం మిత్రులారా. అలాగే ఈ ఎంతో స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది మిత్రులారా. ఏ జీవి కూడా వ్యాపారాల కోసం, పండుగల కోసం, పుట్టినరోజుల కోసం, ఇంటి వినోదాల కోసం చంపబడకూడదు మిత్రులారా. జై శాకాహార ర్యాలీకి.
ప్రతి మానవుడు తినవ ఆహారం, ఆ భగవనమయ్యే ఆహారం శాకాహారం. మనల్ని చంపే హక్కు ఎవరికీ లేదు. ఎన్నెన్నో పుట్టిన రోజుల పేరిట ఏ జీవిని చంపే హక్కు పెట్టినా కొనలేనిది ప్రాణం జీవించు. కోట్ల గాయమైతే లబోదిబోమంటావు.
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
కోడి మేక పీక కోసి పండుగలే చేస్తావు.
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 నీ బాధ నీ నొప్పి ఆ జీవులకుండదా?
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 అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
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 శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడు ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడు శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడు శక్తి శరణం గచ్ఛామి.
గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం.
గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వ ప్రాణి.
శాకాహారం ద్వారా మాత్రమే
సంపూర్ణ ఆయుష్, సంపూర్ణ శాంతి.
శక్తికి మార్గం, వృత్తికి మార్గం. మన శరీరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ భూమి మీద జీవించే హక్కు ఉందని తెలియజేస్తున్న ఏకైక సంస్థ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్. మరి మనం ఎంత స్వేచ్ఛగా ఆనందంగా జీవిస్తున్నామో వాటిని ఆహారం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం, మన పిల్లల మేధస్సుకు జీవితాల్లో సుఖ సంతోషాలు నింపే ఆహారం.